హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలాంటి హార్పిక్లు, యాసిడ్లు యూజ్ చేయకుండా బాత్రూమ్ని ఎలా క్లీన్ చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. చూస్తున్నారు కదండి, సోప్ మరకలు, గార ఎంత ఎక్కువ ఉన్నా సరే చాలా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చండి. అది కూడా ఇంట్లోనే మనం ఈ లిక్విడ్ని తయారు చేసుకొని జస్ట్ చల్లామంటే సరిపోతుందండి. మనం ఎక్కువగా రుద్దాల్సిన అవసరం కూడా లేకుండా జస్ట్ ఈ విధంగా చల్లితే సరిపోతుంది. ఎక్కడ మురికి గార అక్కడ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుందండి. ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అదేవిధంగా ఇది ఎలా తయారు చేయాలి అనేది కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇది మనం క్లీన్ చేశాక ఎలా వచ్చింది అనేది కూడా ఒక చిన్న క్లిప్ చూపిస్తాను. ఆ తర్వాత లిక్విడ్ ఎలా తయారు చేసుకోవాలనేది చూసేయండి. ఇది మనం యాసిడ్లు, హార్పిక్లు ఎలాంటివి యూజ్ చేయకుండా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసినటువంటి లిక్విడ్ అండి. జస్ట్ ఈ విధంగా మనము అంతా కూడా చల్లితే సరిపోతుంది. నీట్గా వస్తుందండి వాష్రూమ్ అయితే. అయినా ఎలా వచ్చింది అనేది ఒక క్లిప్ చూసేయండి. చూస్తున్నారు కదండి, ఎంత నీట్గా వచ్చింది. బిఫోర్ మీరే చూసారు కదండి ఎంత మురికి అంటే గార. ఇప్పుడు మనము సాల్ట్ వాటర్ వల్ల, అదేవిధంగా సోప్ మరకల వల్ల వాష్రూమ్ అనేది ఎక్కువగా గార పడుతూ ఉంటుంది. సో దీనికోసం మనం తయారు చేసుకునే లిక్విడ్కి ముఖ్యంగా హాట్ వాటర్ తీసుకోవాలండి, నార్మల్ వాటర్ కాదు. ఈ విధంగా ఎక్కువ వేడిగా ఉండాలండి వాటరు. ఆ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి నిమ్మ ఉప్పు. నా చేతిలో ఉన్నటువంటి ఈ ప్యాకెట్ వచ్చేసి టెన్ రూపీసేనండి, చాలా తక్కువ కాస్ట్ పడుతుంది. అదే కాకుండా నార్మల్గా మనకు కిరాణా షాప్లో దొరుకుతుంది, నిమ్మ ఉప్పు అంటే ఇస్తారు. ఈ మాత్రం తీసుకోవాలండి, ఒక స్పూన్ తీసుకోవాలండి. ఇది వచ్చేసి కొద్దిగా పెద్ద స్పూన్ అండి. ఈ మాత్రం అయితే మనకు ఒక వాష్రూమ్ అంతా క్లీన్ చేయడానికి సరిపోతుంది. ఎక్కువ కూడా అవసరం లేదండి. దీని కాస్ట్ కూడా చాలా అంటే చాలా తక్కువ. ఈ మాత్రం తీసుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి బ్లీచింగ్ పౌడర్ తీసుకోవాలండి. ఇది కూడా మన వీధిలో ఉన్నటువంటి చిన్న చిన్న షాప్స్లో కూడా దొరుకుతుందండి. నిమ్మ ఉప్పు దొరుకుతుంది, అదేవిధంగా బ్లీచింగ్ పౌడర్ దొరుకుతుంది. దీని కాస్ట్ కూడా చాలా తక్కువేనండి. ఇది హాఫ్ కిలో వచ్చేసి ట్వంటీ రూపీసే పడుతుందండి. ఒక హాఫ్ కిలో అంటే మనకు దాదాపుగా వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు పనికొస్తుందండి. ఇది అసలు పాడవదు కదా. ఈ విధంగా రెండు స్పూన్లు తీసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా వేస్తున్నప్పుడు కొద్ది కొద్దిగా గ్యాప్ ఇస్తూ వేయండి, లేదంటే పొంగుతుంది. దీని రియాక్షన్ చూడండి ఒకసారి, చూస్తున్నారు కదండి. ఇక మన వాష్రూమ్లో ఉన్నటువంటి గార పోవడానికి ఈ బ్లీచింగ్ పౌడర్ అనేది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. మనం మగ్గులో మిక్స్ చేసుకున్న, గిన్నెలో మిక్స్ చేసుకున్న ఈ విధంగా కొద్దిగా గ్యాప్తో మీరు మిక్స్ చేసుకోండి. వాటర్ అనేది పూర్తిగా ఫిల్ చేయకుండా ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇవ్వండి, ఎందుకంటే ఇది పొంగే అవకాశం ఉంది కాబట్టి.
ఆ తర్వాత వెనిగర్ తీసుకోండి. వెనిగర్ అందరికీ అవైలబుల్గా ఉండదు కదండి. వెనిగర్ లేకపోతే నిమ్మరసమైన పిండుకోవచ్చు. ఈ విధంగా కొద్ది కొద్దిగా వేయండి, లేదంటే అంతా పొంగిపోతుంది. లేదంటే మీరు పెద్ద డబ్బా తీసుకోండి, సరిపోతుంది. ఈ మాత్రం లిక్విడ్ అయితే మన వాష్రూమ్ క్లీనింగ్ అంతటికీ సరిపోతుంది, అంటే అంటే ఒక సింగిల్ వాష్రూమ్కి సరిపోతుంది. ఇప్పుడు అంతా కూడాను ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చాలా బాగా వర్క్ అవుతుంది. చూస్తున్నారు కదండి ఎంత గార ఉందో. ఇది నార్మల్గా మనము చీపురుతో కానీ వాష్రూమ్ బ్రష్తో కానీ ఎంత శుభ్రం చేసినప్పటికీ అస్సలు శుభ్రం అవ్వదు. ఈ లిక్విడ్ని జస్ట్ ఒకసారి ఈ విధంగా చల్లేసి ఒక స్క్రబ్బర్తో జస్ట్ అలా అంటే చాలండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్కువ మనం ప్రెషర్ పెట్టి రుద్దాల్సిన అవసరం లేదు. ఇది కొద్దిగా వేడిగా ఉంటుంది. కాళ్ళకు ఖచ్చితంగా చెప్పులు వేసుకోండి. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా గ్లౌజులు వేసుకోండి. ఖచ్చితంగా చెప్పులు వేసుకోండి. ఇది మనం హాట్ వాటర్లో మిక్స్ చేసాం కదండి. ఈ విధంగా చల్లేసేయాలి. ఒక చిన్న గ్లాస్ తీసుకొని, గ్లాస్ కానీ కప్ కానీ తీసుకొని మొత్తం వాష్రూమ్ అంతా చల్లేసేయండి. ఒకవేళ మీరు రెండు వాష్రూమ్స్ క్లీన్ చేసుకోవాలనుకుంటే బెడ్రూమ్లో ఉన్న వాష్రూమ్ రెండు రెండు వాష్రూమ్స్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇంకాస్త ఎక్కువ లిక్విడ్ తయారు చేసుకోండి. ఒకటేసారి రెండు వాష్రూమ్స్ని క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం అంతా పైనుంచి చల్లితే అంతా కూడాను ఈవెన్గా స్ప్రెడ్ అయినట్లు వస్తుందండి. మీ దగ్గర అది స్ప్రే చేసే బాటిల్ ఉన్నట్లయితే దాంతో కూడా మీరు ఒకసారి ఈ విధంగా అంతా స్ప్రే చేసేసుకొని స్క్రబ్బర్ తోటి ఈజీగా రుద్దేసేయచ్చండి. ఇక ఎలా దీన్ని రుద్దాలి అని చెప్పేసి చూసేద్దాం. ఎక్కువ ప్రెషర్ పెట్టి ఎక్కువ రుద్దాల్సిన అవసరం ఏమీ లేదు. మొత్తం వాష్రూమ్ అంతా ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి, ఎక్కడ తక్కువ రాకుండా. ఈ వెస్ట్రన్ కమోడ్ పైన కూడా మనం కొద్దిగా చల్లుకోవాలండి. ఇక చూస్తున్నారు కదండి, జస్ట్ అలా అంటే చాలు మొత్తం అంతా ఎక్కడిదక్కడ రిమూవ్ అయిపోతుంది. ఈ విధంగా స్క్రబ్బర్ తీసుకొని జస్ట్ అలా ఎక్కువ ప్రెషర్ పెట్టాల్సిన అవసరం కూడా లేకుండా ఈ విధంగా అంతా రుద్దేసేయటమే, చాలా నీట్గా వస్తుందండి. ఇంకా మన ఛానల్లో చాలా యూస్ఫుల్ వీడియోస్ ఉన్నాయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనేది కూడా తెలియజేయండి, డెఫినెట్గా వీడియో చేస్తాను. చూస్తున్నారు కదండి ఎంత ఈజీగా రిమూవ్ అయిపోతుందో. ఇది మొత్తం అంతా రుద్దే చూపిస్తే ఇది వీడియోలో ఎంత ఎక్కువైపోతుంది కాబట్టి మీకు జస్ట్ కొద్దిగా చూపిస్తున్నానండి. ఇక మొత్తం అంతా వాష్ చేశాక నేను ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూసినట్లయితే చాలా ఎక్కువ మురికి ఉండింది కదండి, ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో.
చాలా సింపుల్ అండి. ఎలాంటి యాసిడ్లు, హార్పిక్లు, పెనాయిల్లు ఏమి యూజ్ చేయకుండా ఈజీగా ఈ విధంగా మనం వాష్రూమ్ అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇక ఈ విధంగా వాటర్ పోసేస్తే సరిపోతుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్కి మీకే రిజల్ట్ అయితే అర్థమైపోయి ఉంటుంది. ఎక్కువగా వాష్రూమ్లో సోప్ మరకలు, అదేవిధంగా వాటర్ ప్రాబ్లం వల్ల కూడా, ఉప్పు నీటి వల్ల కూడాను ఖచ్చితంగా వాష్రూమ్ అయితే గార పడుతూ ఉంటుంది. ఈ విధంగా వారానికి ఒకసారి క్లీన్ చేసుకు డైలీ నార్మల్గా క్లీన్ చేసుకున్నప్పటికీ వారానికి ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. సేమ్ మనము టైల్స్ని ఎలా క్లీన్ చేసామో ఈ కమోడ్ని కూడా అలాగే క్లీన్ చేసుకోవాలి. కమోడ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఇదొక్క మెథడే కాదండి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉన్నాయి, మన అప్కమింగ్ వీడియోస్లో చూపిస్తాను. ఇంకా ఒకసారి ఈ విధంగా వాటర్ చల్లేస్తే సరిపోతుందండి. ఇంకా మనము బ్రష్ తోటి, చీపురుతోటి అసలు రుద్దాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈజీగా ఈ విధంగా వాటర్ని ఒకసారి చల్లేస్తే నీట్గా వచ్చేస్తుందండి. బిఫోర్ అండ్ ఆఫ్టర్కి మీకే రిజల్ట్ అనేది అర్థమైపోయింది అనుకుంటున్నానండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ఇప్పటివరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే మరికొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. వాష్రూమ్ క్లీన్ చేయడం అంటే చాలా పెద్ద పని అని అనుకుంటూ ఉంటారు కదండి చాలామంది. ఈ విధంగా సింపుల్గా ట్రై చేయండి, చాలా నీట్గా వస్తుంది వాష్రూమ్ అయితే. ఫైనల్గా చూసేయండి ఎలా వచ్చిందని చెప్పేసి. చూస్తున్నారు కదండి, మొత్తం కమోడ్ కానీ వాష్రూమ్లో ఉన్నటువంటి గూళ్ళు కానీ అంతా కూడాను ఈ ఒక్క లిక్విడ్తోనే నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఇది మనం స్టోర్ చేసుకునే కాదండి, ఎప్పుడు ఎప్పుడు మనం వాష్రూమ్ క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో అప్పుడు ఈ లిక్విడ్ని తయారు చేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా హాట్ వాటరే తీసుకోండి, నార్మల్ వాటర్తో మిక్స్ చేస్తే మీకు అంత రిజల్ట్ ఉండదు. ఖచ్చితంగా హాట్ వాటర్ తీసుకుంటేనే ఇంత రిజల్ట్ ఉంటుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. హాట్ వాటర్ బాగా మరిగించాలండి, లేదంటే గీజర్లో మనము హాట్ వాటర్ వస్తూ ఉంటాయి కదండి, ఎలాగో హాట్ వాటర్ పట్టుకుంటే సరిపోతుంది. హాట్ వాటర్లో కొద్దిగా నిమ్మ ఉప్పు వేసానండి. ఆ తర్వాత బ్లీచింగ్ పౌడర్, అదేవిధంగా కొద్దిగా వంట సోడా, వెనిగర్, అంతేనండి, ఇక వేరే ఏమీ వేయలేదు. చూస్తున్నారు కదండి రిజల్ట్ అయితే ఎంత నీట్గా వచ్చిందో. హార్పిక్లు, యాసిడ్లు యూజ్ చేయడం మన హెల్త్కి అంత మంచిది కాదండి. Thank you for watching. మరొక వీడియోతో కలుసుకుందాం. Until then see you, bye bye.